రాష్ట్ర బడ్జెట్ను జనసేన స్వాగతించింది. రాష్ట్ర భవిష్యత్తుకు ఈ బడ్జెట్ బాటలు వేస్తుందని పేర్కొంది. పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్లు media తో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తుందని కొనియాడారు.
ఆర్థిక శాఖ మాత్యులు కేశవ్ గారు ప్రవేశపెట్టిన మూడోసారి బడ్జెట్ని మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా గాడి తప్పిన వ్యవస్థని ఆర్థిక సంక్షోభాన్ని నుంచి పురోగతి వైపు, విధ్వంసం నుంచి వికాసం వైపు రాష్ట్ర ప్రజలకి ఒక భరోసా కల్పించే విధంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు కేశవ్ గారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. భారతదేశంలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలో అగ్రస్థానం నిలబెట్టడానికి ఆయన చేస్తున్న కృషిని ఒక ఆదర్శవంతంగా తీసుకుంటూ బ్రాండ్ AndhraPradesh కి ఒక ప్రత్యేకత ఉండాలనే ఒక తపనతోటి.
పురోగమన దిశలో వెళ్ళేటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని, వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి అచ్చెన్నాయుడు గారిని, వారికి దిశానిర్దేశం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు, సహకరించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా టెక్నాలజీలో అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ బడ్జెట్ గడిచిన సంవత్సరన్నర కాలంగా పర్యాటక రంగంలో తీసుకొస్తున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులకి ఒక రూపం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది. ముఖ్యంగా నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు పర్యాటక రంగానికి కేటాయించడం ద్వారా ప్రమోషను, మార్కెటింగు, అడ్వర్టైజ్మెంటు, తద్వారా ఈవెంట్స్ను కూడా నిర్వహించి AndhraPradesh ని అతి త్వరలోనే ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా నిలబెట్టాలనేటువంటి ఆలోచనకి నాంది ఈ బడ్జెట్ అనేటువంటి మాట.